ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. So friends, ఒక్కసారి ప్రతి ఒక్కరు డిఎస్సి యాస్పిరెంట్స్ అభ్యర్థులందరూ మీరు ఆలోచన చేయండి. ఈ రత్నం సార్ ముందు నుంచి కూడా ప్రతి విషయాన్ని ఎంత స్పష్టంగా, ఎంత క్షుణ్ణంగా డిఎస్సి అప్డేట్ల గురించి చెప్తున్నాం. నేను ఉచిత కోచింగ్ కూడా ఫ్రీ మెటీరియల్ గవర్నమెంట్ నుంచి మీకు వస్తుంది అని చెప్పాను. ఇప్పుడు రాష్ట్రంలో 175 నియోజకవర్గాలలో సో నేను రిప్రజెంటేషన్ ఇచ్చాను. రెండోదిగా గవర్నమెంట్ నుంచి ఆయా ప్రజాప్రతినిధులు ప్రాతినిధ్యం వహించిన నెగ్గినటువంటి ప్రజాప్రతినిధులు నిజంగా ఎస్పెషల్లీ ఈరోజైతే మనం తిరువూరులో ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారికి అభినందనలు చెప్పాలి మొట్టమొదటిగా. సో వారు గతంలో కూడా ఇచ్చినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, వారు మాట్లాడినటువంటి విధానం, వారు చేస్తున్నటువంటి నిరుద్యోగుల పట్ల, పోటీ పరీక్ష అభ్యర్థుల పట్ల నిజంగా వారికి సో కృతజ్ఞతలు. సో మొదటిగా చూడండి, వారు ఈ డిఎస్సి మా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ నేపథ్యంలో డిఎస్సి అభ్యర్థులకు ఉచితమైనటువంటి సో ఫ్రీ కోచింగ్ అనేది ఇవ్వాలి. సో గతంలో మేము ఇచ్చాము, ఇప్పుడు కూడా ఎవరైనా మీరు అప్లై చేయండి. ఎందుకంటే పరిస్థితులు కొంతమంది దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాగే బయట కోచింగ్ సెంటర్స్లో జరుగుతున్నటువంటి విధానాలను చూస్తుంటే బయట కోచింగ్ సెంటర్స్లో ఒక్కొక్క అభ్యర్థి దగ్గర మినిమం 15,000 నుంచి 20,000 రూపాయలు వసూలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. నేను ఈ విషయం ముందు నుంచి చెప్పా, కొంతమంది సరదాగా అనుకున్నారు. ఇప్పటికైనా మీరు నిజంగా నమ్మి ఈ రత్నం సార్ చెప్పేది ప్రతి ఒక్కరు కూడా మీరు గ్రహించుకుంటే రాష్ట్రంలో మీ భవిష్యత్తు అనేది ఖచ్చితంగా మారుతుందండి. రత్నం సార్ ఎప్పుడు మీ మంచి కోసం చెప్తాడు, మీరే ఆలోచన చేయండి. సో సార్, ఇది కేవలము తిరువూరు ఒక్క నియోజకవర్గానికైనా ఏమంటే అక్కడ ప్రారంభించారంటే ప్రతి ఒక్కరు ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుని అందరూ కూడా ఖచ్చితంగా ప్రారంభిస్తారు. మీరేమో నిన్న మొన్నటి నుంచి కూడా చాలామంది నన్ను అడగటం ఏంటంటే, నాకు ఒక్కసారి వాళ్ళ అంక చూస్తుంటే చాలా అత్యంత బాధాకరం. ఏమని మీరు సార్ ఈ మేము పలానా కోచింగ్ సెంటర్లోకి వెళ్ళమంటారా, పలానా రాష్ట్రంలోకి వెళ్ళిపోమంటారా, పలానా జిల్లాకి వెళ్ళిపోమంటారా, అక్కడ మంచి పేరు ఉందంట, పెద్ద తోపులంట, ఇది ఇవన్నీ వేస్ట్ అండి. ఇలాంటివన్నీ వేస్ట్ మాటలు ఎప్పుడు కూడా. దయచేసి మీరు సో ఇప్పటికైనా మారండి, తెలుసుకోండి, ఇప్పటికైనా తెలుసుకోండి. నేను పోస్టుల విషయం గురించి కానీ, నోటిఫికేషన్ విషయం గురించి కానీ, సో కొంతమంది రకరకాలుగా దందాలు చేసి రకరకాలుగా సో నిరుద్యోగ యువత యువకుల్ని వాళ్ళు మోసం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను పెట్టింది కూడా చాలామంది ఏమనుకుంటారంటే సరదాగా పెట్టాడు అనుకోవచ్చు. ఉచిత కోచింగ్ ఇప్పుడు మీకు స్పష్టంగా కావాలంటే మీరు అక్కడ శ్రీనివాసరావు గారు వారు ఎఫ్బీలో, ఫేస్బుక్లో కూడా పెట్టారు, ఫేస్బుక్లోను పెట్టారు. రెండోదిగాను మనకి అన్ని విధాలుగా కూడా వచ్చింది. ఇది మనం చక్కగా అభినందించాలి గవర్నమెంట్ దీన్ని. సో రాష్ట్రంలో అన్ని కోచింగ్ సెంటర్స్లో BC, SC, ST, EWS, OC, so ఇక్కడ ఏ విధమైనటువంటి సామాజిక వర్గము రిజర్వేషన్స్, క్యాస్ట్ అనేది దృష్టిలో పెట్టుకోకుండా ప్రతి ఒక్కరికి సమమైనటువంటి సమాన స్థాయిలో సో వారికి ఈ అవకాశాలు కల్పిస్తే కనుక అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు. పైగా ఇప్పుడు వీరికి ఉన్నటువంటి ముందున్న సవాళ్ళు ఏంటో తెలుసా? బయట కోచింగ్ సెంటర్స్ కంటే, సో ఫీజులు కట్టినటువంటి కోచింగ్ సెంటర్స్ కంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కోచింగ్ సెంటర్స్ ఉన్నాయండి, ఎంత దారుణం అంటే ఉదయం నుంచి రాత్రి వరకు. కానీ ఇక్కడ మీకు అద్భుతంగాను వీరి గవర్నమెంట్ ఇచ్చేది మెటీరియల్ కూడా ఇస్తారు. మీకు తెలుసా విషయం? మెటీరియల్ కూడా ఇస్తారండి. ఖచ్చితంగా ప్రారంభం. మీరు దయచేసి పలానా కోచింగ్ సెంటర్స్లో పరిగెత్తుకుని ఓ పరుగు పరుగుని వెళ్ళారనుకో, నెత్తిని శంగేస్తారు తప్పితే ఏముండదు. వాస్తవం చెబుతున్నా, నమ్మితే నువ్వు నమ్ము, లేకపోతే ఎంతకన్నా మీకు మంచిగా చెప్పేది బాగు చేసేది ఎవడో ఉండడు. అదేనా? సో అది నేను ఇంకొక విషయం ఏంటంటే, మీలో ఎవరైనా ఆన్లైన్ క్లాసులు జాయిన్ అవ్వాలి. నేను ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కు సోషల్కి సంబంధించి కంటెంట్ అండి, కంటెంట్ అనేది చాలా అద్భుతంగా ఎక్స్ట్రాడినరీగా అందిస్తున్నా. కింద మీకు డిస్క్రిప్షన్లో మీరు ఆన్లైన్ క్లాసుల్లో సో గోల్డ్ మెంబర్గా కానీ ఎగ్జామ్ లైబ్రరీగా కానీ ఎలా జాయిన్ అవ్వాలి అంటే క్రింద లింక్ ఉంది. రెండు, ఈ రోజు అయితే కనుక నేను స్కూల్ అసిస్టెంట్ సోషలో, రెండు మ్యాథమెటిక్సు, అలాగే బయాలజీ, తెలుగు, ఇక ఎస్జిటి, ఇవన్నీ టాప్ 10 to 15 model papers ఉన్నాయి. అలాగే వీటితో పాటుగానే సైకాలజీ, ఇక పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, ఇవన్నీ కూడా ఇవాళ ఒక్కరోజు ఒక అద్భుతమైన ఆఫర్ పెట్టాను. నేను ఎప్పుడు పెట్టను, కేవలం వాళ్ళ ఒక్కరోజు మాత్రమే. అది మీకు 199 అండి. 199తో ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ పెట్టాను. మీరు ఎవరికైనా అది కావాలనుకుంటే, సో కావాలనుకుంటే కనుక వెంటనే క్రింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నంబర్ ఉంది, మీరు నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. సార్ మాకు ప్రాక్టీస్ బిట్స్ మోడల్ పేపర్స్ కావాలి సార్, సైకాలజీ, సో సైకాలజీ ఒకటి, ఇవన్నీ కూడా తెలుగు అకాడమీని బేస్ చేసుకుని మీకు అద్భుతంగా మోడల్ పేపర్స్ ఒకటి ఇవన్నీ కూడా రూపొందించిన, అది కూడా ఈరోజు ఒక్కరోజు ఆఫర్ అని చెప్తున్నానండి. మీకు నచ్చితేనే వెంటనే పెట్టండి, వెంటనే. సో పెట్టిన వెంటనే మీకు ప్రతిదీ కూడా ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో కేవలం వాళ్ళ ఒక్కరోజు అంత మంచిగా పెట్టారంటే ఆలోచించండి. డోర్ డెలివరీ అయితే కనుక చాలా కాస్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళ ఒక్కరోజు ఈ ఆఫర్ పెట్టాను. లేదు మేము పలానా అది ఉందా సార్ ఇది ఉంది సార్ అనుకుంటే మీ ఇష్టం. రెండు, నేను తీసుకున్న ప్రతి ఒక్కరిని కూడా అద్భుతంగానే ఎదరికి తీసుకుని వెళ్తాను. ఈ గైడెన్స్, రత్నం సార్ గైడెన్స్ అంటే ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఓకే.